అలనాటి నటి mahalakshmi గారు భారతీయ సినీ నటి. ఆమె కన్నడ, తమిళ, మలయాళం, తెలుగు ఇలా అన్ని దక్షిణాది భాషలో ఎన్నో చిత్రాల్లో ఆమె నటించారు. ఇక తెలుగులో ఆమె నటించినవి తక్కువ సినిమాలే అయినా ఆమెకు ఇక్కడ ఎంతో మంది అభిమానులు ఉన్నారు. కన్నడలో ఎక్కువ సినిమాల్లో నటించారు. కన్నడ మహాలక్ష్మిగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. ఇక ముఖ్యంగా తెలుగులో ఆమె నటించిన రెండు జెల్ల సీత సినిమా ద్వారా ఆమెకు తెలుగులో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. జంధ్యాల గారి దర్శకత్వంలో రెండు జెల్ల సీత చిత్రంలో నరేష్, ప్రదీప్, రాజేష్, శుభకర్ హీరోలుగా, mahalakshmi కథానాయికగా టైటిల్ పాత్రలో నటించగా ఈ చిత్రం 1983లో విడుదలైంది. బరువైన కథాంశాన్ని, హాస్యభరితమైన అంశాలను జతచేసి జంధ్యాల గారు రూపొందించిన ఈ చిత్రం అప్పటి యువతను విశేషంగా ఆకట్టుకుని మంచి విజయాన్ని సాధించింది. ముల్లపూడి వెంకటరమణ గారు సృష్టించిన రెండు జెల్ల సీత అనే పాత్రను జంధ్యాల గారు టైటిల్ గాను, హీరోయిన్కు ముద్దు పేరుగాను తీసుకుని ఈ సినిమాను రూపొందించారు. ముల్లపూడి వెంకటరమణ గారు రాసిన బుడుగు పుస్తకంలో ఆయన బుడుగు పాత్రతో రెండు జెల్ల సీత అనే పదాన్ని జోడించారు. అందంగా కాస్త అమాయకంగా కనిపించే అమ్మాయిల్ని అబ్బాయిలు రెండు జెల్ల సీత అనే పేరుతో పిలిచేవారు. దాంతో ఈ సినిమాకు రెండు జెల్ల సీత అనే పేరు పెట్టారు. విశాఖపట్నంలోని ఓ ఆటో డ్రైవర్ బాపు రమణల పేర్లు ఆటో వెనక రాసుకున్నారు. అది ఆ యూనిట్లోని వారు చూసి జంధ్యాల గారుకు చెప్పడంతో ఆ ఆటోను రప్పించి హీరోయిన్ సీత పాత్రలో mahalakshmi గారు ఈ సినిమాలో మొట్టమొదటిసారిగా ఆ ఆటో నుంచి దిగినట్లుగా చిత్రీకరించారు. బాపు రమణల రెండు జెల్ల సీతననే అన్నట్లు కవితాత్మకంగా ఈ షాట్ ద్వారా వ్యక్తపరిచారు. శంకరాభరణం విడుదలయ్యాక ఆ సినిమాకు రచయితగా పనిచేసిన జంధ్యాల గారితో మేకప్ మెన్ గా సినీ జీవితం ప్రారంభించి నిర్మాతగా మారిన జయకృష్ణతో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఆ పైన వాళ్ళిద్దరూ తరచుగా కలుసుకునేవారు. జంధ్యాల గారు దర్శకుడు అయ్యాక ఆయన సెట్లోకి జయకృష్ణ గారు తరచుగా వస్తూ వెళ్తూ ఉండేవారు. ఆ క్రమంలో జంధ్యాల గారు ఆయనకు తాను తీయదలుచుకున్న రెండు జెల్ల సీత సినిమా కథాంశాన్ని చెప్పారు. పంపిణీదారులైన కేశవరావు గారు సినిమా నిర్మాణంపై ఆసక్తిని తనకు సన్నిహితులైన జయకృష్ణకు చెప్పి తోడుగా ఉండమని, సినిమా తీద్దామని చెప్పారు. దాంతో జంధ్యాల గారు చెప్పిన కథాంశాన్ని వారికి చెప్పారు. నిర్మాతకు కథ నచ్చడంతో ఈ సినిమా ప్రారంభమైంది. ఈ సినిమాలో నలుగురు హీరోలుగా నరేష్, ప్రదీప్, రాజేష్, శుభాకర్ నటించారు. అప్పటికే 3-4 సినిమాలు చేసిన ప్రదీప్ గారికి ఇదే చివరి సినిమా. ఆ పైన ఆయన చదువుపై దృష్టి పెట్టి తర్వాత సీరియల్స్లో నటించారు. మరో కథానాయకుడుగా ప్రముఖ హాస్యనటి శ్రీలక్ష్మి గారి తమ్ముడు రాజేష్ గారు నటించారు. పుష్పలత, రాము సినిమా ఫేమ్ కూతురు మహాలక్ష్మిని ఈ సినిమాలో కథానాయికగా ఎంపిక చేశారు. అయితే కథానాయక పాత్రకు నిర్వహించిన ఆడిషన్స్ కు వచ్చిన వెనుతిరిగిన వారిలో విజయశాంతి గారు, భానుప్రియ, శోభన లాంటి వారు ఉన్నారు. ఈ చిత్ర కథాంశానికి mahalakshmi గారు కరెక్ట్ గా కుదరడంతో జంధ్యాల గారు ఆమెను ఎంపిక చేయడం జరిగింది. ఇక హాస్యనటిగా సుప్రసిద్ధి పొందిన శ్రీలక్ష్మి గారు ఈ సినిమాలో తొలిసారిగా జంధ్యాల గారి చిత్రానికి పనిచేశారు. అప్పటికే కొన్ని హీరోయిన్ పాత్రలో నటించిన శ్రీలక్ష్మి గారికి ఈ సినిమాలో ఓ అతిథి పాత్రకు ఆఫర్ చేశారు.
అయితే క్రమంగా ఆ చిన్న పాత్రని పూర్తిస్థాయి హాస్య పాత్రగా జంధ్యాల గారు మలిచారు. ఆ సినిమాతో హాస్య నటిగా ఆమె కెరియర్ గాడిలో పడింది. సుత్తి వీరభద్రరావు గారు రిటైర్డ్ మేజర్ అయిన మంగపతి పాత్ర చేశారు. మంగపతి జారుడు బండి మీద నుంచి జారడం, సీసా అని అడవడం వంటివి చేసి నవ్విస్తారు. నేను 2 సార్లు పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చాను తెలుసా అంటూ పాత్ర ముగించేటప్పుడు కూడా నవ్విస్తారు. ఇక ఈ సినిమా చిత్రీకరణ ప్రధానంగా విశాఖపట్నం, అరకులోయ, విజయనగరం మొదలైన ప్రదేశాల్లో జరిగింది. విశాఖపట్నంలోని కనక మహాలక్ష్మి ఆలయంలో ఈ సినిమా షూటింగ్ 1982 అక్టోబర్ 4న ప్రారంభమైంది. ఈ సినిమా నిర్మాణానికి 13,75,000 ఖర్చు కాగా కేవలం 45 రోజుల పాటు నిర్మాణం జరిగింది. విశాఖపట్నంలోని రామకృష్ణ బీచ్ ఎదురుగా ఓ బిల్డింగ్ అద్దెకు తీసుకుని అదే బిల్డింగ్ కథానాయకుల నివాసంగాను, ఆ తరువాత కథానాయిక సీత కుటుంబం అద్దెకు దిగే పోర్షన్ ఉన్న భవంతిగాను చిత్రీకరించారు. ఈ సినిమాలోని 5 పాటలు వేటూరి గారు రాశారు. కొబ్బరి నీళ్ల జలకాలాడి పాట హాస్యపరంగా చాలా ప్రాచుర్యం పొందింది. ఈ పాటలు మాగాయే మహాపచ్చడి, పెరిగేస్తే మహత్తరి, అది వేస్తే అడ్డ విస్తరి, మానిన్య మహాసుందరి అంటూ రాసిన ఊరగాయ పద్యాన్ని వేటూరి గారు శ్రీకాకుళ మహాక్షేత్రి, గుండేరే మహానది అంటూ సాగే శ్లోకం వరుసలో రాశానని చెప్పుకొచ్చారు. ఇలా ఈ చిత్రం గురించి ఎన్నో విషయాలను మనం చెప్పుకోవచ్చు. అటువంటి ఈ చిత్రంలో నటించిన mahalakshmi గారు ఆ తరువాత తెలుగులో ఆనంద భైరవి వంటి చిత్రాలు నటించారు. ఆమె తెలుగులో నటించినవి కొన్ని సినిమాలే అయినా ఇప్పటికీ ఆమె గురించి తెలుసుకోవాలని ఎంతో మంది అభిమానుల కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం ఆమె చెన్నైలో నివాసం ఉంటున్నారు. ఇక చాలా కాలం తరువాత, దాదాపు 30 ఏళ్ల తరువాత మళ్లీ సినిమాలో రీఎంట్రీ ఇచ్చారు. ఇక వీరికి ఇద్దరు కుమార్తెలు. ఒకరు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇంకొక అమ్మాయి అగ్రికల్చర్ చదువుతూ ఉన్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె సినిమాలకు దూరంగా ఉండి ప్రస్తుతం పిల్లలు అంతా సెటిల్ అయిన తర్వాత మళ్లీ సినిమాలో తల్లి, నాన్నమ్మ, బామ్మ పాత్రల్లో కన్నడ పరిశ్రమలో రీఎంట్రీ ఇచ్చారు. ఏది ఏమైనా ఆమె నటించినవి తెలుగులో తక్కువ సినిమాలే అయినా ఆమెకు ఇక్కడ ఎంతో మంది అభిమానులు ఉన్నారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనం ప్రస్తుతం ఆమె ఎలా ఉన్నారో ఈ ఫొటోస్ లో చూసేద్దాం. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR media channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి ఫ్రెండ్స్.